కళ్యాణ్ గారు biggboss చూస్తున్నారండి,
ఆ రోజు చూస్తాను biggboss.
ఎలా ఉంటుంది?
biggboss బాగానే ఉంటుంది,
మరి అమ్మాయిలు కెప్టెన్ అయ్యారు, ఎలా అనిపిస్తుంది ఈసారి?
బాగా అనిపిస్తుంది. పాపం ఫస్ట్ సారి వచ్చి ఆ సంజనా కోసం గుడ్లు దొంగతనం చేసి గుడ్డరాల కోసం త్యాగం చేసిండు.
అవునా?
ఈసారి గెలిచిండు, గెలిచిండు బాగుంది.
ఆ,
ఆట ఆడే గెలిచిండు, ఏమనలేదు.
అదే కాదు, ఈ tanuja గారు, ఆహా సరే, గీతు గారు కిల్ అని రాశారు కదా మాధురి గారిని, మీకు ఎలా అనిపిస్తుంది?
గేమ్ ఆడి గెలిచిండు, మంచిగా. ఆ, బాగా అనిపిస్తుంది, బాగా రాసింది.
అది కరెక్ట్
ఒక కిల్లు ఒక కిల్లు దాని కిల్లు అని రాయటం బాగా అనిపిస్తుంది.
బాగా అనిపించిందా?
ఆ
ఏంది తను, అదే tanuja గారను నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు గుసగుసలాడుతున్నారంటే పక్కకి వెళ్ళి.
నేను ఏడవడం ఏడవడం ఎట్లా అనిపించింది?
గుసగుస ఆడలేదులే కానీ ఆమెకి హెల్త్ బాగలేదుగా, కళ్ళు తిరిగి పడిపోయింది కదా.
ఆ
కళ్ళు తిరిగి పడిపోతే మరి పవన్ కళ్యాణ్ ఆడితే నిజంగానే తిరిగినాయి, నిజంగానే తిరిగి ఆమెకి హెల్త్ బాగోలేదు పాపం, జ్వరం వచ్చింది.
నిజంగానే కళ్ళు తిరిగినాయి అంటే
పవన్ ఏడుస్తుంటే మాధురి వచ్చి మాట అనింది, ఏడవకు మాధురి ఏడుస్తారు, బుద్ధి లేకుండా ఏడుస్తున్నావు అని తిట్టింది కదా.
పవన్ మరీ బాధపడిపోతున్నాడు కదా, అందుకని చెప్పి డౌట్ వచ్చింది మాకు.
చెప్పాలి ఆ ఏడుపు గురించి నాంగరాశి వచ్చి తిప్పుకుంటూ వచ్చి చెప్పింది. మరి ఆమె ఏడిచింది, ఆమెను అత్త పడిచింది కాదు, ఆయన మొగుడు కాదు, ఏం పిల్లము కాదు, ఆయన వయసు పదహారేళ్ళ పిల్లగాడు కాదు, ఏం పదహారేళ్ళ పడుసు కాదు. మరి వచ్చేటప్పుడు ఎంత బాగా ఒక సొంత భార్య భర్తలు విడిపోయిన వాళ్ళు కూడా ఏడవరు, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కాపురం చేసుకున్న వాళ్ళు కూడా సిగ్గు లేకుండా ఆటేసుకుని ఏడ్చిన చెప్పాలి దాని గురించి సీ అని చెప్పింది.
ఆ సరే అయ్యప్ప, అయితే మరి మాధురి గారు, అదే మాధురి గారు బయట అంటే biggboss హౌస్ లో రాకముందు నాగార్జున గారితో నేను ఎటువంటి రిలేషన్ పెట్టుకోవడానికి రాలేదని చెప్పి లోపల రాగానే tanuja గారితో రిలేషన్ పెట్టుకున్నారు కదా, అమ్మ కూతురు రిలేషన్.
ఆ అదే చెప్పింది నా అంగనాశి, అదే చెప్పింది రిలేషన్ కట్ చేస్తానని చెప్పి నానా నాన్న అంటే నేను ఊరుకోనని చెప్పింది. ఇప్పుడు ఆమె అమ్మాయింది, నానేం పోయిండు బయటగా, ఏమేమో అమ్మాయింది. నాన్న వస్తే బాగుంటుంది, రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనుకుంటా.
ఎందుకు అనుకుంటారు?
ఆ అమ్మకు పోటీ. ఆ నాన్న రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎంతమంది ఎలిమెంట్ అయ్యారు కదా, నాన్న రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
సో ఇప్పుడు కళ్యాణ్ బాగా ఏడ్చాడు కదా రీతు మా tanuja కోసం,
ఏడ్చిందంటే తినే జననినే ఏడ్చింది, జననినే ఏడ్చింది మన ఆర్మీ. ఆ ఆమెకు ఎందుకు రాలేదు, ఆయన నిజంగానే చేస్తున్నావు ఏం పాడేది అదే అనుకున్నా.
బెడ్ మీద కూర్చొని మాట్లాడుకోవడం.
ఆ మాట్లాడింది కూడా ఈయన సైటే ఉంది, ఆ సైట్ ఏం లేదు.
సో
tanuja ఒక ఆడపిల్ల ఎట్లుండాలనో tanuja చూసి నేర్చుకోవాలి biggboss house.
So Alekhya Ramya
ఒక ఆడపిల్ల ఎట్లుండకూడదో రీతు ఆలీసా పిక్కల్ని మరి ఆయిషాని చూసి నేర్చుకోవాలి.
మాధురి.
ఆ మాదిరి అమ్మ ఎట్లుండాలో ఆమె చూసి నేర్చుకోకూడదు అనమాట. అమ్మ అసలు ఎట్ట ఉండకూడదు, ఎట్ట ఉండకూడదు రీతు మాదిరిని చూసి నేర్చుకోవాలి.
సో ఇప్పుడు అలేఖ్య రమ్య ఎలిమినేషన్ అయిపోయారు, ఎట్లా చూడొచ్చు? ఈ వీక్ ఆమెనంట ఎలిమినేషన్, అలేఖ్య రమ్య.
రమ్య రమ్య రమ్య
మేడం గారు ఎవరు చెబితే వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఆమా ఏం వెళ్ళిపోని ఆయుష రోగం పుట్టింది, అది కూడా పోయింది.
ఇప్పుడు వెళ్ళిపోతుందట.
ఈ వారం ఎవరు వెళ్తారు మేడం? రెండు సార్లు మీరు చెప్పిన వాళ్ళే వెళ్ళిపోయారు.
వీళ్ళు నలుగురు ఒకళ్ళంటే ఒకళ్ళు వరుసన బాతలు.
ఎవరో చెప్పండి, ఎవరు?
ఆయిషా వెళ్ళిపోయింది రాత్రి, ఆమెకు హెల్త్ బాగోలేక.
ఆ, ఓకే.
తర్వాత చిట్టుపిక్కల రమ్య, మరి తర్వాత ఆయన మన తెలుగు కాదు కదా గౌరవ్ గారు, ఆ ఆయన ఎలిమెంట్ అవుతుంది.
రమ్య, ఆ, గౌరవ్.
ఆయన తర్వాత నిఖిల్ గారు ఎలిమెంట్ అవుతుంది.
ఇలా రమ్య ఎలిమినేట్ అవడం ఎట్లా చూస్తారు మీకు?
ఎవరు ఏముంది నాకు వల్ల biggboss ఏం లేదు, ఒక ఆట లేదు, ఒక ఎంటర్టైన్మెంట్ లేదు, ఏం లేదు.
రమ్య వెళ్ళిపోవడం.
ఫేకు అది ఇది అని చెప్తుందా వచ్చి రీతు సోదరు మీద పడ్డదా?
ఉమ్.
కానీ మరి ఏమేం చేస్తుంది మన ఫోన్ ఏం కూడా అదే పని చేస్తుంది మరి.
ఉమ్.
అందుకని ఆ వల్ల ఏం లేదు, దాంట్లో ఎంటర్టైన్మెంట్ లేదు.
మరి ఎందుకు వాళ్ళు పట్టుకొచ్చారు? ఎందుకు పట్టుకొచ్చారు?
ఆ ఏం పాటుపడదు మరి, ఎందుకు ఏమైనా చేద్దామని పట్టుకొచ్చారులే కానీ ఏం చేయలేదు పోద్ది.
ఎందుకు పట్టుకొచ్చారు మరి? ఫ్యాన్స్ బాగా, రమ్యకి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, ఓట్లు ఎందుకు పడలేదంటారు రమ్యకి?
ఎవరు ఆమె ఫ్యాన్స్ ఎక్కువ ఉంటే ఎంటర్టైన్మెంట్ చేయాలి కదా. అవకాశం వచ్చినప్పుడు biggboss లో అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోవట్లే కొంతమంది.
సో biggboss లో ఎంటర్టైన్మెంట్ తక్కువ అయింది, నేను ఎంటర్టైన్మెంట్ కోసమే యుద్ధానికి వచ్చినా అని చెప్పింది.
మరి ఏదో ఏమి ఇచ్చింది? ఇయ్యలేదు కదా. ఎంటర్టైన్మెంట్ పాపం వచ్చింది, ఎంటర్టైన్మెంట్ ఇయ్యాల. మరి ఎగస్ట్రాలు చేసింది కానీ ఎంటర్టైన్మెంట్ ఏం చేసింది వచ్చి మాకు ఫేకు గీకు అని tanuja మీద పడ్డది కానీ మరి ఏమేం చేసింది వచ్చి ఏమేం చేయలేదు,
tanujaని టార్గెట్ చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతారు మరి. ఎందుకంటే tanuja న్యాయంగా ఆడుతుంది.
ఉమ్, చెప్పండి చెప్పండి అమ్మా, టార్గెట్ చేసిన వాళ్ళు.
ఆ tanuja న్యాయంగా ఆడుతుంది. అదే నేను చెబుతున్నా, ఒక ఆడపిల్ల ఎట్లుండాలో tanuja చూసి నేర్చుకోవాలా. ఒక ఆడపిల్ల ఎట్లుండకూడదు. చిట్టి పిక్కల రమ్య, మరి ఆయుష, రీతు సోదరి వీళ్ళని చూసి ఎట్లుండకూడదో వీళ్ళని చూసి నేర్చుకోవాలి.
రమ్యని చూసి
ఆ
రీతి చౌదరి గెలిచేటట్టు ఉంది అంటున్నారుగా ఫైనల్.
ఎవరు రీతు సోదరి గెలవదు, ఏం గెలవదులే కానీ ఆట ఆడుతుంది, గేమ్ ఆడుతుందిలే కానీ
రీతి చౌదరి అదే గేమ్ ఆడుతుంది కాబట్టి ఫస్ట్ నుంచి ఆమె గెలిచిద్ది ఈసారి ఫైనల్ ఆమె అంటున్నారు. ఆ
కొట్టదామా అసలు ఆమె కొట్టనే కొట్టదు, ఇమానీలకి వస్తుంది.
ఇమానీలకే వచ్చింది అంటారా?
ఆ ఇమానీలకే వస్తుంది.
ఇప్పుడు వాళ్ళిద్దరు చివరి పోటీ అయింది అనుకో, ఎవరు గెలుస్తారంటారు?
ఎవరిద్దరు ఇమానీలే గెలుతుడు.
ఇమానీలకి కంపల్సరీ.
ఆ కంపల్సరిగా ఇమానీలే గెలిచి, ఇమానీ తర్వాత సెకండ్ రన్నర్ అప్ tanuja. వీళ్ళిద్దరే.
ఇప్పుడు కూడా మౌనంగానే ఉంటున్నాడు కదా ఇమానీలు.
అదే ఆయన ఆయన ఉండుగా శెట్టి గారు,
సుమన్ శెట్టి, సుమన్ శెట్టి.
Settle.
Suman Shetty గారు పాపం ఆయన్ని తొక్కలో కెప్టెనా ఏమన్నది అంటావా సంజయ్ గారు, అట్ట అనకూడదు కదా అట్ట అనకూడదు కదా అని అన్నాడు. ఆ మంచి ఆయన కాబట్టి ఆయన ఉంటాడు.
ఓకే.
Thank you madam.